హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఈ రోజు నుండి మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే నువ్వు నాకు సొంతం. రచించిన వారు లీలా గారు. ఇక ఈ స్టోరీని కూడా అన్ని స్టోరీలు అలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్తే, డబ్బు ఉంది అన్న అహంకారం, ఎలాంటి అమ్మాయి అయినా ఫిదా అయ్యే శరీర సౌష్ఠవం తన సొంతం. అంత డబ్బు ఉంటే మరి పొగరు కూడా దానికి తగ్గట్టే ఉంటుందిగా. సో పొగరుకి బాబ్, యాటిట్యూడ్లో తోప్, కోట్ల ఆస్తికి అధిపతి, బిజినెస్ ప్రపంచాన్ని ఏలుతున్న మకుటం లేని మహారాజు. తను హ్యాండ్ ఓవర్ చేసుకున్న 2 సంవత్సరాల్లోనే టాప్ 5లో ఉన్న కంపెనీస్ అన్నీ టాప్ 1లోకి తీసుకొచ్చే సామర్థ్యం అతని సొంతం. అలాగే పొందుకోరి వచ్చిన ఏ అమ్మాయిని వదలడం అతనికి నచ్చదు. కానీ తను కలిసే ఏ అమ్మాయితోనూ ప్రేమ అనే పదం లేదు, కేవలం కామం, కోరిక మాత్రమే. అలాంటి అతని లైఫ్లోకి అడుగుపెట్టింది సినీ నటి అండ్ ఫేమస్ మోడల్ అయిన నేత్ర. వాళ్ళ పెళ్లిలో కూడా ప్రేమ లేదు, కేవలం అవసరాలు మాత్రమే. మరి వాళ్ళు జీవితంలో ప్రేమని అనుభూతి చెందగలరా? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు అతనికి ప్రేమ అంటే ఇష్టం లేదు? ఇవన్నీ తెలియాలంటే మనం స్టోరీలోకి వెళ్ళిపోవాల్సిందే. ఇదొక మంచి romantic feel good love story మన నువ్వు నాకు సొంతం. ఇక ఈ స్టోరీలో ఫస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే, నోవోటెల్ హోటల్, విశాఖపట్నం. సాగర తీరాన పెద్ద భవంతితో 7 స్టార్ హోటల్ అది. అక్కడికి సామాన్య మధ్య తరగతి ప్రజలు వెళ్ళలేరు. కేవలం బిజినెస్ మ్యాన్స్, సినీ యాక్టర్స్, రాజకీయ నేతలు, ఇలా బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు ఆ హోటల్లో స్టే చేయడానికి. ఎందుకంటే మామూలు ప్రజలు వెళ్తే వాళ్ళకి వాచిపోతుంది బిల్. అందుకే థర్డ్ ఫ్లోర్ రూమ్ నెంబర్ 307లో ఉన్న ఒక అమ్మాయి ఎవరి కోసమో ఎదురు చూస్తూ కూర్చుంది. ఆ రూమ్ చూడడానికి చాలా రిచ్గా మరియు ఫుల్ పాష్గా ఉంది. ఆ రూమ్ మధ్యలో కింగ్ సైడ్ బెడ్ మీద చిన్న నావీ బ్లూ కలర్ లో దుస్తులు వేసుకుని ఎవరి కోసమో వెయిట్ చేస్తూ కూర్చుంది. అతను వస్తూ రావడంతోనే తనే లేచి వెళ్ళి అతని బ్లేజర్ తీస్తూ, ఏంటి డార్లింగ్ ఎంత లేట్గా వచ్చావు అని అడిగింది కైపుగా. అతను చాలా యాటిట్యూడ్తో అండ్ షార్ప్ లుక్స్తో చూశాడు తనని. దెబ్బకి పాప సైలెంట్ అయిపోయి బెడ్ మీద కూర్చుంది. వెళ్ళి స్నానం చేసి టవల్తో బయటికి వచ్చి తన హెయిర్ని తుడుచుకుంటూ ఉంటే పాప కళ్ళతోనే అతనిని కొరుక్కు తినేసేలా చూస్తుంది. అది గమనించిన అతను సైడ్ స్మైల్ ఇచ్చి వెళ్ళి తనని బెడ్ మీదకి తోసి తనపై చేరిపోయాడు. నిషాకి భరించలేని తీపి బాధ ఒకవైపు అయితే వాడి వల్ల కలిగే నొప్పిని భరించడం ఇంకా నరకంగా ఉంది. కొద్దిసేపటికి తన కోరిక తీరి నిషా నుండి వేరుపడి తన పక్కన మంచం మీద పడుకుని కాస్త రిలాక్స్ అయ్యాక వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంటూ ఉంటే, వేద్ నాకు నువ్వు జీవితాంతం కావాలి వేద్, నువ్వు ఇచ్చే స్వీట్ పెయిన్ నాకు చాలా బాగా నచ్చింది, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి తనని వెనక నుంచి హగ్ చేసుకుంది నిషా. తనని విడిపించుకొని చెంప చెల్లం అనిపించాడు Ved. You bloody bastard, how dare you, నీకు కావాల్సింది డబ్బు, నాకు కావాల్సింది నీ శరీరం, సో నీకు కావాల్సింది నువ్వు తీసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బాయి అని చెప్పి తన చెయ్యి ముందుకు చాపి 2000 నోట్ల కట్ట తీసిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాలా అరోగెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న వేద్ని చూసి, నువ్వు ఎప్పటికీ నాకే సొంతం అవ్వాలి వేద్, నీ ఆస్తి, నీ పరపతి, నీ బాడీ, నీకున్న హోదా అన్నీ అన్నీ ఎప్పటికీ నాకే సొంతం కావాలి అని తను కూడా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయింది. ఇది ఇలా ఉంటే అక్కడ ప్యారిస్లో కెమెరా రోల్ ఆన్ యాక్షన్ అని చెప్పిన డైరెక్టర్ మాటలకి అప్పటి వరకు టచ్అప్ చేసుకుంటున్న నేత్ర పరుగున వెళ్ళి తన పొజిషన్కి చేరుకుంది. ప్రజెంట్ జరిగేది ఒక యాడ్ షూట్, పెళ్లి బట్టలు డిజైనింగ్ శారీస్కి ఒక షాంపిల్ షాపింగ్ మాల్ కోసం జరుగుతున్న యాడ్ అది. ఆ మేల్ మోడల్ పర్ఫార్మెన్స్ అయిపోయాక డైరెక్టర్ కట్ కట్ అని చెప్పి విరాజ్ని చూస్తూ పర్ఫెక్ట్, ఎక్స్ట్రాడినరీ అని చెప్పి చప్పట్లతో ముంచేస్తున్నాడు. తర్వాత నేత్రవంతు కావడంతో తను వెళ్ళి తన సీన్ యాక్ట్ చేసి వచ్చి రిలాక్స్ అయింది. ఇక విరాజ్ వచ్చి హాయ్ నేత్ర. నేత్ర హాయ్ విరాజ్ గారు అంది చిన్న చిరునవ్వుతో. Viraj are you free tonight అని అడిగాడు తననే కామంతో చూస్తూ. నేత్ర not interested అని చెప్పింది తన ఉద్దేశం గ్రహించి. విరాజ్ కమాన్ నేత్ర, నువ్వు ఒక పెద్ద మోడల్వి అండ్ మంచి హీరోయిన్వి కూడా, నీకు ఇంట్రెస్ట్ లేదంటే నేను నమ్మాలా, how funny అంటూ నవ్వాడు. నేత్ర చూడండి విరాజ్ గారు, అందరూ మీరు అనుకునేలా ఉండరు అని మాత్రం అనుకోకండి. నేను ఈ ఫీల్డ్ని ఎంచుకున్నా అంటే దానికి కారణం నాకు దీనిపై ఉన్న ప్యాషన్, మీరు ఆలోచిస్తున్నట్లు కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక విరాజ్ వెళ్తున్న నేత్రని చూస్తూ, నా కన్ను పడ్డా ఏ ఆడదైనా నా పక్క ఎక్కాల్సిందే, కాబట్టి నువ్వు తప్పించుకోవడానికి ట్రై చేసినా నేను నిన్ను వదలను నేత్ర అంటూ కన్నింగా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ కూడా హోటల్ నుంచి బయటికి వచ్చి తన ఆడి కార్లో రయ్యమని దూసుకుపోతున్నాడు మన వేద్ బాబు. ఇంతలో తనకి కాల్ వస్తుంది తన కజిన్ అండ్ తన బెస్ట్ ఫ్రెండ్ అయిన రిషి నుంచి. రిషి ఎక్కడున్నావు బే? వేద ఒరే రిషిగా ఏం చేస్తున్నావు, బాగా తాగి పడిపోతున్నావా పబ్లో? రిషి నువ్వు సూపర్ బావా, వెంటనే పబ్కి వచ్చి నన్ను తీసుకుపో, నేను డ్రైవింగ్ చేయలేను అంటూ ఇంకొక పెగ్ లాగిస్తున్నాడు. వేద సరే అని చెప్పి మళ్ళీ కార్ యూటర్న్ తిప్పి వెళ్ళి రిషిని పిక్ చేసుకుని వాళ్ళ ఇంటికి వచ్చారు ఇద్దరు. వాళ్ళు వచ్చేసరికి హాల్లో ఉన్న వాళ్ళని చూసిన వేద్ ఒక్కసారి షాక్ అవ్వగా రిషి గడికి తాగింది మొత్తం దిగిపోయింది.
ఇంటికి చేరిన వేద్ అండ్ రిషిలకి గట్టి షాక్ తగిలింది. అక్కడ ఇంట్లో వేద్ అమ్మ సుధా గారు, రిషి అమ్మ శ్రావణి గారు అండ్ రిషి ఫాదర్ దామోదర్ గారు ఉన్నారు. వీళ్ళు కాకుండా అక్కడ ఉన్నది రిషి ముద్దుల చెల్లెలు ఆద్య. ఆద్య కల్పించుకొని, అన్నయ్య బావ మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం. వేద్ సరే తల్లి అని వెళ్ళిపోతాడు. రిషి కూడా సరే బంగారం అని చెప్పి అక్కడి నుంచి వెళ్దాం అనుకుని ఒక్క అడుగు ముందుకు వేయగానే తాగిన ఎఫెక్ట్ వల్ల తోలుతూ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని పడేశాడు. దామోదర్ గారు సీరియస్గా రిషిని గట్టిగా అరుస్తాడు. దెబ్బకి తాగింది పూర్తిగా దిగిపోయింది బాబుకి. వేద్ షిట్ వీడిని మర్చిపోయాను అనుకుని మళ్ళీ కిందికి వెళ్ళి, మామయ్య ఏమైనా ఉంటే రేపు చూసుకుందాం, ఇప్పుడు వీడిని ఏమీ అనొద్దు అని రిషిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దామోదర్, శ్రావణి చూసావని కొడుకు ఇలా పబ్బులకి పార్టీలకి తిరిగితే ఇంకా బిజినెస్ ఎలా బుర్రకెక్కుతుంది అని భార్య మీద ఫైర్ అయ్యారు. ఆద్య, నాన్న బావ చెప్పాడు కదా ఏమైనా ఉంటే రేపు మాట్లాడుకుందామని, కాబట్టి మీరు అమ్మ వెళ్ళి రెస్ట్ తీసుకోండి, అత్త నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ రిషి అమ్మ తల తిరుగుతుంది. ఒరే వేద్ ఎక్కడున్నావురా, త్వరగా రారా బాబు. ఈలోపు ఆ రూమ్ తలుపు తెరుచుకొని వచ్చారు దామోదర్ గారు. సైలెంట్గా వెళ్ళి మజ్జిగ గ్లాస్ అక్కడ పెట్టి రిషి షర్ట్ కాలర్ పట్టుకుని లేపి మజ్జిగ తాగించాడు. రిషి, నాన్న మీరెప్పుడొచ్చారు అని అడిగాడు భయంగా. దామోదర్ కోపంగా చూస్తూ లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కింద వెయిట్ చేస్తాను అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దామోదర్ గారు వెళ్ళిపోయాక బాబుకి జరిగింది మొత్తం అలా ఒక సినిమాలా కళ్ళ ముందు మెదలగానే సచ్చాను ఈరోజు, ఇంతకీ వేదాడు ఎక్కడికి పోయాడో అనుకుని స్నానం చేసి కిందికి వెళ్ళాడు భయంగా. ఇది ఇలా ఉంటే అక్కడ విరాజ్ నుంచి తప్పించుకుని తన రూమ్కి చేరుకుంది నేత్ర. తన ఆలోచనలన్నీ విరాజ్ మాట్లాడిన మాటల చుట్టూనే తిరుగుతున్నాయి. ఇంతలో అక్కడికి వచ్చాడు తన మేనేజర్ వికాస్. వికాస్, నేత్ర ఏమైంది, ఎందుకంత సడన్గా స్పాట్ నుంచి వచ్చేసావు అని అడిగాడు కంగారుగా. నేత్ర, నచ్చలేదు వికాస్ అని చెప్పి, వికాస్ నాకు ఇంకా ఆ విరాజ్తో ఎన్ని డేస్ షూట్ ఉంది? వికాస్ అయోమయంగా, అసలు ఏమైంది నేత్ర, ఎందుకు ఇప్పుడు దాని గురించి అడుగుతున్నావు? నేత్ర, వికాస్ ముందు నేను అడిగిన దాని గురించి చెప్పు, ఇంకా ఎన్ని డేస్ షూట్ ఉంది అని అడిగింది సీరియస్గా. వికాస్, ఇంకొక 3 డేస్ ఉంది. నేత్ర, సరే నేను కాసేపు రెస్ట్ తీసుకోవాలి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. వికాస్, సరే ఒక మేనేజర్గా వెళ్ళిపోతాను, కానీ ఒక ఫ్రెండ్గా అడుగుతున్నా, ఏమైందిరా షూటింగ్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు ఆప్యాయంగా. నేత్ర అప్పటి వరకు పంటి బిగువున ఆపుకున్న తన బాధని వికాస్ ముందు పెడుతూ ఏడుస్తుంది.
వికాస్ ఏడుస్తున్న నేత్రని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చుని, అసలు ఏమైంది చెప్తేనే కదా నాకు తెలిసేది, చెప్పురా నేత్ర. వికాస్ని హత్తుకొని, ఆ విరాజ్ గాడు నన్ను నైట్కి రమ్మంటున్నాడ్రా అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. వికాస్ అది విన్న వికాస్కి సర్రున బీపీ రేస్ అయిపోయింది. వెంటనే తన పిడికిలి బిగించి బలంగా అక్కడున్న గోడకి కొట్టాడు. నేత్ర కంగారుగా, వికాస్ నేను వాడికి బుద్ధి చెప్పాను, నువ్వు రిలాక్స్ అవ్వురా. వికాస్ కొడితే అంటూ నేత్ర మీద చెయ్యెత్తి, అయినా నేను అక్కడే ఏడ్చాను కదా, మరి నన్ను పిలవకుండా ఏం పీకుతున్నావే అని అరిచాడు చాలా కోపంగా. నేత్ర అదంతా కాదురా, అయిపోయింది కదా వదిలేరా. వికాస్ ఒసే నేనున్నానన్న నమ్మకంతో ఆంటీ నిన్ను ఇక్కడి దాకా పంపించారు, నీకేమైనా అయితే నేను ఆంటీ ముందు తల ఎత్తుకోగలనా చెప్పు. నేత్ర ఇప్పుడు ఏం జరగలేదు కదా. వికాస్ వాడికి బుద్ధి చెప్పానన్నావు, మరెందుకు ఏడుపు అని అడిగాడు డౌట్గా. నేత్ర ఏమోరా, వాడన్న మాటలు తలుచుకుంటే ఏడుపు వచ్చేసింది. వికాస్ తన మూడ్ మార్చాలని, అయినా నా వదినని నేను కాపాడుకోవాలి కదా నా అన్నయ్య వచ్చే వరకు అన్నాడు నవ్వుతూ. నేత్ర రే నీకు మాటలు బాగా ఎక్కువ అయిపోయాయిరా, కాస్త తగ్గించు సరేనా. వికాస్ మాటలు కాదమ్మా, ఏజ్ కూడా ఎక్కువైపోతుంది, ముందు నా అన్నగాడిని వెతికి నీకు వాడికి పెళ్లి చేసేసి అప్పుడు నేను నీ చెల్లిని వెతుక్కుంటా, ఏమంటావు అన్నాడు కన్ను కొడుతూ. నేత్ర అయితే ముందు నువ్వే నాకు చెల్లిని వెతుకురా, తర్వాత నీ అన్న గురించి ఆలోచిద్దాం అంది నాలుక బయట పెట్టి వెక్కిరిస్తూ. వికాస్ నా బాధ నీకు వెటకరంగానే అనిపిస్తుంది. నేత్ర సరే కానీ పద అలా బయటికి పోయి ఏమైనా తినేసి వద్దాం, నాకు ఆకలేస్తుంది. వికాస్ అమ్మయ్యా మొత్తానికి నా వదిన మూడ్ బాగైందన్నమాట అని చెప్పి తనతో పాటు బయటికి వెళ్ళాడు. నేత్ర తనతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి తన రూమ్కి చేరుకున్నాడు విరాజ్. వెంటనే తన మేనేజర్ అయిన మూర్తికి ఫోన్ చేశాడు. మూర్తి సార్ చెప్పండి అన్నాడు వినయంగా. విరాజ్ ఆ మోడల్ నేత్ర గురించి ఫుల్ డీటెయిల్స్ నాకు తెలియాలి, దాని బాయ్ ఫ్రెండ్, దాని పేరెంట్స్, సిబ్లింగ్స్, ఇలా ప్రతి విషయం తెలియాలి, అర్థమైందా? మూర్తి అలాగే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆ పనిలో పడ్డాడు మూర్తి. ఇక అక్కడ రిషి వాళ్ళ ఇంట్లో కిందికి దిగిన రిషికి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చొని టిఫిన్ తినడం చూసి మెల్లిగా వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళతో కలిసి టిఫిన్ తినడం స్టార్ట్ చేశాడు. దామోదర్, వేద్ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. వేద్ చెప్పండి మావయ్య అని అన్నాడు నార్మల్గా. దామోదర్ గారు సుధా గారు చూసి సైగ చేశారు చెప్పమన్నట్టుగా. సుధా గారు ధైర్యం చేసి వేద్ అని పిలిచారు మెల్లగా. వేద్ టిఫిన్ తింటూనే చెప్పుమా అన్నాడు. సుధా అది అది నీకు ఆద్యకి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాంరా, నువ్వేమంటావు అని అడిగారు కొద్దిగా తడబాటుగానే.
వేద్, అమ్మా ఏంటి నాకు ఆద్యకి పెళ్ళా? అసలు ఆ ఆలోచన మీకు ఎలా వచ్చిందమ్మా అంటూ ఆద్యను చూసి, ఆద్య నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమా అని అడిగాడు నార్మల్గానే. ఆద్య, అత్త నాకు రిషి అన్నయ్య ఎలానో బావ కూడా అలానే, నాకు బావని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని తేల్చి చెప్పేసింది. దామోదర్, అది కాదు ఆద్య అని ఏదో చెప్పేలోపు వేద్ గట్టిగా, ఎనఫ్, ఇంకా ఇక్కడితో ఈ టాపిక్ ఆగిపోవాలి, నాకు ఆద్యకి ఆ ఉద్దేశం లేదు. అయినా అమ్మా మామయ్య మీకు ఆ ఆలోచన ఎలా వచ్చింది? నేను ఆద్యని తల్లి అని పిలుస్తాను, అలాంటి అమ్మాయితో నేను కాపురం ఎలా చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వేద్, నేను ఈరోజు మీటింగ్ పని మీద ప్యారిస్ వెళ్తున్నా, రేపు మార్నింగ్కి కానీ ఈవినింగ్కి కానీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్యారిస్ ఫ్లైట్ ఎక్కేశాడు బాబు. After some hours of journey ప్యారిస్లో లెగ్ పెట్టాడు బాబు. స్కై బ్లూ కలర్ షర్ట్ వేసుకుని వైట్ కలర్ బ్లేజర్తో పిచ్చి హాట్గా ఉన్నాడు బాబు. అక్కడున్న తెల్ల పాపలందరూ చొంగ కాచుకుంటూ చూస్తున్నారు బాబుని. వాళ్ళందరినీ చూసి చిన్న సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఆ స్మైల్కే ఇక్కడ పాపల గుండెలు లయ తప్పుతున్నాయి. ఇంతలో అక్కడికి వచ్చాడు Ved Paris office branch manager James. ఇక్కడ వాళ్ళ కన్వర్జేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది. జేమ్స్ గుడ్ ఈవినింగ్ సార్ అంటూ విష్ చేశాడు వినయంగా. వేద్ ఒక షార్ప్ అండ్ ఆరోగెంట్ లుక్ పడేశాడు ఆ జేమ్స్ ముఖం మీద. జేమ్స్, సార్ కార్ పార్కింగ్లో ఉందని చెప్పి తన బ్రీఫ్ కేస్ తీసుకోబోయాడు. వేద్ కోపంగా, స్టాప్ there, నీ పని నా కంపెనీలో మేనేజర్, అంతేకాని ఇలా నా సామాన్లు మోసే జాబ్ కాదు, గాట్ it అని చెప్పి తన బ్రీఫ్ కేస్ తీసుకుని ముందుకు నడిచాడు. జేమ్స్, అందరూ ఈయనకి తిక్క అంటే ఏమో అనుకున్నా, కానీ వామ్మో మరీ ఇంత తిక్కనా అని మనసులో అనుకుని వేద్ని ఫాలో అయ్యాడు. వేద్ వెళ్ళి స్టైల్గా కార్లో కూర్చోగానే డ్రైవర్ పక్క సీట్లో సెటిల్ అయ్యాడు జేమ్స్. మేనేజర్ని చూస్తూ జేమ్స్, క్లయింట్స్తో మీటింగ్ ఏ టైంకి అని అడిగాడు గంభీరంగా. జేమ్స్, సార్ రేపు మార్నింగ్కి వాళ్ళు పోస్ట్పోన్ చేశారంట. వాట్ అని గట్టిగా అరిచాడు. దెబ్బకి మన మేనేజర్ బాబుకి గుండాగితే డ్రైవర్ బాబు ఉలిక్కిపడి కార్ని ఆపేశాడు సైడ్కి. వేద్, ఏమనుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ గురించి? జేమ్స్ వెంటనే ఆ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్కి ఫోన్ చేయి అని చాలా కోపంగా చెప్పాడు. జేమ్స్ ఓకే సార్ అని వెంటనే ఆ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ అయిన లీసాకి కాల్ చేశాడు. లీసా, హలో జేమ్స్ చెప్పండి. జేమ్స్, మేడం ఒకసారి మా సార్ మీతో మాట్లాడతారంట అని చెప్పి ఫోన్ వేద్ చేతిలో పెట్టాడు. వేద్, హలో మిస్, అసలు ఏమనుకుంటున్నారు మీరు? Do you think I'm a fool, నాకేం పని పాట లేదనుకుంటున్నారా అని అడిగాడు చాలా సీరియస్గా. Lisa, sorry to your inconvenience sir, కానీ ఇక్కడ మా కంపెనీలో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల డిలే అవుతుంది. Then అదే విషయం మీరు నాకు ఇంటిమేట్ చేయాలి కదా, అది మీ కనీస బాధ్యత అని అడిగాడు తన తల వెనుక రబ్ చేసుకుంటూ. లీసా, మేము ట్రై చేసాం, బట్ మీ నెంబర్ మాకు కనెక్ట్ అవ్వలేదు, అందుకే మళ్ళీ జేమ్స్ గారికి ఇంటిమేట్ చేశాం అని చెప్పింది చాలా కూల్గా. వేద్ ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ తనకి చాలా ఇంపార్టెంట్. అందుకే తన కోపం మొత్తాన్ని అణుచుకొని, సరే రేపు కూడా ఇలానే డిలే అయితే మాత్రం నేను అస్సలు స్పేర్ చేయను అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేసేసాడు విసురుగా. వేద్ జేమ్స్ని చూస్తూ కార్ని గెస్ట్ హౌస్కి పోని అని చెప్పాడు ఆరోగెంట్గా. డ్రైవర్ వెంటనే కార్ని స్టార్ట్ చేసి తన గెస్ట్ హౌస్ ముందు ఆపాడు. ఇక నేత్ర విషయానికి వస్తే బయటికి వెళ్ళి ఫుల్గా తినేసి ఇంట్లో వాళ్ళ కోసం షాపింగ్ చేసి వచ్చారు నేత్ర అండ్ వికాస్లు. షాపింగ్ బ్యాగ్స్తో రూమ్లోకి వచ్చి అవి ఒక మూలన పడేసి బెడ్ మీద వాలిపోయింది నేత్ర. ఇంతలో తనకి కాల్ వచ్చింది తన తల్లి మీరా నుంచి. మీరా, నేత్ర ఎలా ఉన్నావురా? నేత్ర, నేను బాగున్నా అమ్మా, నువ్వు తమ్ముడు ఎలా ఉన్నారు? మీరా, మాకేంటిరా, నువ్వు ఉన్నావుగా, బాగున్నావు, ఏమైనా తిన్నావా అని అడిగారు ప్రేమగా. నేత్ర, అమ్మా, ఇప్పుడే నేను వికాస్ బయటికి వెళ్ళి తినేసి వచ్చాం, నువ్వు కాల్ చేసావు అని చెప్పింది నవ్వుతూ. మీరా, వికాస్ ఎలా ఉన్నాడురా? నేత్ర, వాడికేం మా సూపర్ ఉన్నాడు. మీరా, జాగ్రత్తరా, సరే ఉంటాను, పడుకో, మళ్ళీ షూట్ ఉంటుంది కదా రేపు, రెస్ట్ తీసుకోమా. నేత్ర, సరే అమ్మా, ప్రేమ్ని అడిగానని చెప్పు. మీరా, సరేరా ఉంటాను, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశారు. నేత్ర కూడా కాల్ కట్ చేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడుకుంది. పడుకోగానే ఇందాక వికాస్ అన్న మాటలే గుర్తుకొచ్చాయి తనకి. ముందు నాన్నగాడిని వెతికి నీకు వాడికి పెళ్లి చేసేసి తర్వాత నీ చెల్లిని వెతుక్కుంటా అన్న ఆ మాటలు చుట్టూనే తిరుగుతున్నాయి తన ఆలోచనలు. తన ప్రమేయం లేకుండానే తన కంటి నుంచి నీరు కారిపోతుంది. ఏడుస్తూ లేచి కూర్చొని, ఎందుకు నాకు పరిచయం అయ్యావు శ్రీ, ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు, ఎందుకు వెళ్ళిపోయావు? 4 సంవత్సరాల క్రితం పరిచయం అయ్యావు, 3 సంవత్సరాల నుంచి ఏమైపోయావో తెలియదు, ఎందుకు నా జీవితంలో ఆడుకుంటున్నావు? నువ్వు నన్ను ప్రేమించావో లేదో తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను ఇంకా మర్చిపోలేకపోతున్నా అని ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఇక అక్కడ వేద్ తన నిర్ణయాన్ని చెప్పి వెళ్ళిపోయాక ఆలోచనలో పడ్డారు సుధా గారు. ఆలోచిస్తున్న సుధా గారి దగ్గరికి వెళ్ళింది ఆద్య. ఆద్య, అత్త నిన్ను హర్ట్ చేశానా అని అడిగింది దిగులుగా. సుధా, అలాంటిది ఏం లేదురా, నీకు నిజంగానే బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
ఆద్య, అత్త నేను ఇందాక చెప్పిందే ఇప్పుడు చెప్తున్నా. నేను బావని చిన్నప్పటి నుంచి ఆ ఉద్దేశంతో ఎప్పుడూ చూడలేదు. నేను రిషి అన్నయ్యతో ఎలా ఉంటానో బావతో కూడా అలానే ఉంటాను. వేద్ బావ నాకు వరుసకి బావ అవుతాడు, కానీ నా మనసులో తన స్థానం నా పెద్ద అన్నయ్యది. అన్నయ్యని ఎలా పెళ్లి చేసుకోవాలి చెప్పు అని అడిగింది అమాయకంగా. సుధా, సారీ తల్లి, నిన్ను బాగా హర్ట్ చేశాను కదా. మీ క్లోజ్నెస్ని చూసి నేనే తప్పుగా అనుకున్నా, నన్ను క్షమించు అని తన తల నిమిరాడు ప్రేమగా. ఆద్య, మా మంచి అత్త, నువ్వు ముందు ఆ డల్ మూడ్లో నుంచి బయటికి రాత్తా అని అడిగింది క్యూట్గా. సుధ గారు నవ్వేస్తూ, నా బంగారాన్ని, నీలాంటి మంచి కోడలే రావాలి నాకు. ఆద్య, నాకన్నా మంచి కోడలు వస్తుందిలే అత్త, చూస్తూ ఉండు అని చెప్పింది చిరునవ్వుతో. ఇక అక్కడ ప్యారిస్లో గెస్ట్ హౌస్కి రీచ్ అయిన వేద్ ఫ్రెష్ అయ్యి మేడ్ పెట్టిన ఫుడ్ తినేసి కొంతసేపు మెయిల్స్ చెక్ చేసే పనిలో పడ్డాడు. ఆ నెక్స్ట్ డే షూట్లో నేత్ర వెంటే ఉన్నాడు వికాస్. నేత్రతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని వెయిట్ చేస్తున్న విరాజ్కి నేత్రని అంటి పెట్టుకున్న వికాస్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది. ఎప్పుడెప్పుడు నేత్ర ఒంటరిగా దొరుకుతుందా అని చూస్తున్నాడు. కానీ తన ఆశల మీద నీళ్లు జల్లినట్టు ఆ రోజు ఛాన్స్ దొరకలేదు విరాజ్కి. చాలా చిరాగ్గా రూమ్కి చేరాడు విరాజ్. అక్కడ అప్పటికే తన కోసం వెయిట్ చేస్తూ ఉంది ఒక అమ్మాయి. హే, ఎవరు నువ్వు అని అడిగాడు విరాజ్ తనని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ. ఇంతలో తనకి కాల్ వస్తుంది తన మేనేజర్ మూర్తి నుంచి. మూర్తి, సార్ ఆ అమ్మాయితో నేనే తీసుకొచ్చాను సార్ అన్నాడు. విరాజ్ తనని చూసి వంకరగా నవ్వుతూ, thanks మూర్తి, చూడు నీకు మనీ పంపించాను చూడు అని ఫోన్ కట్ చేసి తనని చేరాడు. విరాజ్ వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని తనతో సహా బాత్రూంలోకి చేరాడు. ఆ అమ్మాయిని బాత్ టబ్లోకి పడేసి తన మీదకి చేరాడు. మెల్లిగా తన అందాలను రుచి చూస్తూ తనలోకి ప్రవేశించాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.